గుడి, ముత్యాలమ్మ గుడి, రామాలయం, రామాలయం గుడి కూడా ఆల్రెడీ ప్రాసెస్లో ఉంది. మొన్న సమ్మక్క గుడికి కూడా ఇచ్చినాం, రామాలయానికి కూడా మరి అత్యధికంగా నిధులు ఇచ్చే బాధ్యత నాది, నిర్మాణం చేయించే బాధ్యత నాది. మీరు మనం అందరం కూడా ఖచ్చితంగా మీకు నచ్చిన విధంగా ఈ యొక్క టెంపుల్స్ అంటే మీరు ఏమేం దేవుళ్ళను మొక్కుతారో ఆ మీ భక్తి, మీ విశ్వాసాన్ని గౌరవించి తప్పకుండా నిధులు ఇస్తాం. చర్చి కూడా నాకు మైనార్టీ సోదరులు కూడా చర్చికి సంబంధించి కూడా చాలాసార్లు నా కోసం పూజలు చేసిర్రు, మరి ప్రార్థనలు చేసిర్రు ఎలక్షన్లలో, వాళ్ళది కూడా ఇస్తున్నాం. తప్పకుండా ఇక్కడ ఒక ఐదారు గుళ్ళు, చర్చిలు అన్ని ఎవరెవరు మసీదులు అడిగిండ్రు, వాళ్ళ అన్నీ కూడా కొన్ని మొన్న శాంక్షన్ అయినాయి, ఇంకా కొన్ని కూడా ఇవ్వడం జరుగుతుంది. కోటి 50 లక్షలతోటి, కోటిన్నరతోటి కొమరం భీం భవనం కూడా శాంక్షన్ చేసినాం. అది అందరూ మీటింగులు పెట్టుకున్న పెళ్ళిళ్ళకు, పేరెంటాలకు, సమావేశాలకు ఈ మండల హెడ్ క్వార్టర్లో ఎలాంటి ఫంక్షన్ హాల్ లేదు కాబట్టి కొమరం భీం హాల్ పేరు మంచిగా నిర్మించి ఈ గ్రామాలకు ఉపయోగపడుతుందని కూడా తెలియజేస్తూ మీ అందరికీ మళ్ళీ ఒకసారి వ్యవసాయదారులకు, మైనార్టీలకు ఇచ్చేస్తున్నాం కమ్యూనిటీ హాల్. ములుగులో ముస్లిం మైనార్టీలకు కూడా కోటిన్నరతోటి ఆడ దాదాపుగా 2000 మంది ఉంటే వాళ్లకు కమ్యూనిటీ హాల్ ఇచ్చినాం. ఏటూరు నాగారంలో ఇచ్చినాం. ఇక్కడ కూడా మండలానికి హెడ్ క్వార్టర్లకు కూడా ఒక్కొక్క కమ్యూనిటీ హాల్స్ ఇస్తా ఉన్నాం. ఇచ్చిన మాట నిలబెట్టుకుంటాం. కొద్దిగా టైం పట్టొచ్చు కానీ చేసుడు మాత్రం పక్కా. దయచేసి యువత, మహిళలు, పెద్దలు, పార్టీ నాయకులు అందరూ ఐక్యంగా మండల హెడ్ క్వార్టర్ను బాగా చేయాలి, మీ గ్రామ పంచాయతీని మోడల్ విలేజ్గా చేయాలి అని నేను కలగంటున్నా. నా కోరిక అది ఉంది. ఇది చాలా చిన్న మండల కేంద్రం అయినా కూడా 12 కోట్లతోటి మరి ఈ యొక్క సెంట్రల్ లైటింగ్ ఇవంతా ఎందుకంటే ఇది మండలం రూపురేఖలు వస్తే బిజినెస్లు పెరుగుతాయి, వ్యాపారులు వస్తారు, మనకి ఇక్కడ కూడా ఉద్యోగ ఉపాధి అవకాశాలు వస్తాయి. రేపు degree college, 30 bedded hospital ఇవన్నీ కూడా, ఇంకా లైబ్రరీ పెద్దది, ఇవన్నీ కూడా ఏర్పాటు చేసుకుందాం. కాబట్టి ఒక్క అవకాశం, మరొక అవకాశం భాగ్యక్కకు ఇవ్వాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ, ఫుట్బాల్ గుర్తుకే, ఫుట్బాల్ గుర్తుకే. అదేవిధంగా వార్డు మెంబర్లు అందరినీ కూడా గెలిపించాలి. సర్పంచ్, ఉప సర్పంచ్ నా చేతిలో పెట్టండి. మరి ఎంత మార్పు వస్తుందో చూడండి. ఆ తర్వాతనే మళ్ళీ నా కోసం ఎలక్షన్లకు నేను ఓట్లు అడుగుతా. ఈ మండలం రూపురేఖలు మార్చి తర్వాత మళ్ళీ నేను అడిగిన ఒప్పుకున్న ఇచ్చి మళ్ళీ నేను నా కోసం నేను ఓట్లు అడుగుతా. మీరు అందరూ ఒక అవకాశం మళ్ళీ ఇవ్వండి. మీరు ఎప్పుడు కూడా నాకు తోడున్నారు. కానీ గ్రామ పంచాయతీ డిస్టర్బ్ చేసుకోకండి, అభివృద్ధి చేసే టైంలో ఆగం కాకండి అని కోరుతా ఉన్నా. అందరికీ నమస్కారం.